బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కనపడితే మీకు రౌడీలు, రౌడీ షీటర్లుగా వాళ్ళు కనపడ్డారా? ఎంత ఘోరమైన మాటలండి. ఏ విధంగా మాట్లాడతారండి? ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఈ విధంగానా మీరు మాట్లాడేది? ఈ విధంగానా మీరు క్రిటిసైజ్ చేయాల్సింది? నీ ఎంబడి తిరిగేటోళ్ళు ఎవరా? నీకే కేంబ్రిడ్జ్లో చదివిర్రా? లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుతుర్రా? కాకుంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి కూడా ఈ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ డిగ్రీలు తీసుకొని ఇట్లా వచ్చిర్రా నీ ఎంబడి తిరిగేటోళ్ళు? లేక ఐఏఎస్లు, ఐపీఎస్లు నీ ఎంబడి తిరుగుతుర్రా? ఏం మాట్లాడతావు? నేను కేటీఆర్ గారిని కోరుతున్నా, ఖచ్చితంగా దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో ఒక దిక్కు బీసీ రిజర్వేషన్ల కోసం కో-, కొట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన బీసీలను ఉద్దేశించి, ఎస్సీలను ఉద్దేశించి, ఎస్టీలను ఉద్దేశించి మాట్లాడుతున్న టీఆర్ఎస్ పార్టీ రానున్న జూబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా గెలుస్తుందో నేను కూడా చూస్తా.